హాయ్ అండి మీ అందరికీ. ఇంకా ఈరోజు అయితే బావ అయితే చికెన్ తీసుకొచ్చాడనమాట. చికెన్ తీసుకొస్తే ఇంకా చికెన్ కర్రీ చేయరాజు, బాగా షేర్వా పెట్టి బాగా చాలా బాగుండాలి తింటే మాత్రం అని చెప్పాడు. అందుకని చెప్పేసి బాగున్నప్పుడేమో ఇంకా కర్రీ అయితే చేస్తానని చెప్పాను. ఇప్పుడు బావ అయితే సెంటర్కి వెళ్ళాడు. ఇంకా వచ్చేలేకే చికెన్ కర్రీ బదులైతే చికెన్ కీమా కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. చాలా అవుతుంది. ఇంకా అప్పుడు సుహాస్ ప్రెగ్నెంట్ ఎప్పుడు చేశాను, ఐదో నెల అప్పుడు చేశాను అనమాట. ఇంకెంతవరకు అసలు చేయలేదు. చికెన్ కర్రీ ఎప్పుడు చేసిందే కదా, చికెన్ కీమా కర్రీ ఇంక ఇది రెండోసారి అనమాట చేయబోవటం. బావ అయితే ఇంక అప్పుడు వేడివేడిగా కట్టెల పొయ్యి మీద పొయ్యి మీదే తిన్నాడు అనమాట. ఇంక అందుకని చెప్పేసి బావకు చెప్పకుండా అయితే చికెన్ కీమా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకే విధంగా చేస్తాను అనేది చూపిస్తాను ప్రాసెస్ మొత్తం.
ఓకేనండి, చికెన్లోకి అయితే ఇంకా ఎముకలు ఏం లేకుండా ఇంకా కండ మాంసం ఒకటికైతే పక్క తీసేసుకున్నాను. దీంట్లో అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టేస్తాను. ఇంకా ఇందులోనే చికెన్ మొత్తం వేసేసుకున్నాను. సరేనండి, మరి మెత్తగా కాకుండా ఇంకా చిన్న చిన్న పీసెస్ వచ్చే విధంగా అయితే పట్టేసుకున్నాం కదా, మొత్తం అయితే ఈ విధంగా వేసేసుకున్నాం. ఇంకా ఇందులోకి అయితే ఒక రెండు టమాటాలు కూడా కచ్చా పచ్చాగా అయితే మిక్సీలో.
చికెన్ మొత్తం అయితే బాగా మిక్సీ పట్టేస్తాను కదండి. మనకైతే కీమా కొట్టే పని లేకుండా ఇంక ఇంట్లోనే కీమా అయితే ఇలా తయారు చేసుకోవాలన్నమాట. ఇవన్నీ వచ్చేసి నేను కర్రీల్లోకి వాడే సీక్రెట్ మసాలా అండి. మీ దగ్గర సీక్రెట్ ఏముందిలేండి, ఇంకా కానొస్తున్నాయి కదా జీలకర్ర, ధనియాలు, మెంతులు, చెక్క, లవంగాలు, మొత్తం పలావ్ దినుసులు, ఇంకా మిరియాలు మొత్తం కలిపి అయితే ఆ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. లైట్గా మంచి స్మెల్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసేసుకొని ఇంకా మెత్తన పౌడర్ లాగా చేసేసుకొని చికెన్ కర్రీలో కానీ మటన్ కర్రీలో కానీ ఇంకా ఆ విధంగా చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా రెడీగా ఉంది. మొత్తం అయితే మిక్సీ పట్టేసుకొని పౌడర్ అయితే చేసేసుకుందాం మరి, ఓకేనా. గరం మసాలా పౌడర్ అయితే బాగా మెత్తంగా అయితే పట్టేసుకున్నాం కదా. ఇంకా అదే మిక్సీ గిన్నెలో అయితే టమాటా, పచ్చిమిర్చి కూడా ఇంకా బాగా మెత్తంగా అయితే పట్టేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, రెండు బిర్యానీ ఆకులు, చెక్క, లవంగాలు వేసేసుకోవాలి. అదేవిధంగా ఇంకా ఉల్లిపాయ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అవైతే బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంకా ఆయిల్లో వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకుందామండి.
మసాలా అనేది బాగా వేగింది కదా, చికెన్ ఇంకా మిక్సీ పట్టేస్తాం కదా, బాగా మెత్తగా కాకుండా కొంచెం మీడియం అయితే పట్టేసాము కదా అనేది ఇంకా బాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. చికెన్లో వాటర్ ఉండిద్ది కదండి, వాటర్ అనేది పైకి తేలాడేంత వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట.
చికెన్కి బాగా పట్టేంత వరకు కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాం. ఇంకా చికెన్ కీమా కర్రీలోకి అయితే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసాం కదా. ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే ఇంకా కీమాలో నుంచి వాటర్ అనేది పైకి తేలడంత వరకు అయితే బాగా వినిగిపోయి ఆయిల్ మనకి సపరేట్ అయిన దాకా అయితే ఇంకా బాగా ఏం చేసేసుకోవాలి. ఇంకా కుక్కర్లో వచ్చేసి చికెన్ షేర్వా అయితే చేస్తున్నాను అనమాట. ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా అందులోనే ఇంక ఉల్లిపాయ కూడా మిక్సీ పట్టేసాను. ఇంకా మొత్తం అయితే బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత టమాటా ఇంకా కరివేపాకు కొత్తిమీర పుదీనా మొత్తం అయితే వేసేసుకొని కలిదిప్పేసుకోవాలి. ఇంకా ఆ విధంగా అయితే కలిదిప్పేసుకున్న తర్వాత చికెన్ ముక్కలు అయితే ఉడకబెట్టలేదండి. ఓ పక్క అయితే కీమా కర్రీ, ఓ పక్క అయితే చికెన్ షెర్వా అయితే రెడీ అవుతూ ఉంది కదండి. బావ అయితే ఫుల్ ఆకలి అవుతుంది రాజీ, త్వర త్వరగా కానివా అని చెప్పేసి లేకే ఈ విధంగా అయితే తొందర తొందరగా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చికెన్ ముక్కలు మొత్తం అయితే కర్రీలో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా ఆ విధంగా కలిపేసుకొని కారం, పసుపు, కల్లుప్పు, గరం మసాలా ఇంకా అన్నీ అయితే కుక్కర్లోనే మొత్తం కలిపేసుకొని షేర్వాకి సరిపడా వాటర్ కూడా పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుంటే మన కర్రీ అనేది ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయిపోద్ది అనమాట. ఈ మసాలా పొడి వచ్చి మాత్రం నేనైతే ప్యాకెట్లో అది వాడనండి. ఇంకెక్కువ అయితే ఈ విధంగా ఇంట్లోనే దినుసులు మొత్తం తెచ్చుకొని ఫ్రై చేసుకొని ఇంక ఈ విధంగా అయితే చేసుకుంటాను అనమాట. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఇంక ఈ విధంగా చేసుకుంటే. మొత్తం అయితే ఇంకా ఆ విధంగా కలిపి పెట్టేసుకోవాలి. ఇంకెప్పుడు చికెన్ అయితే ఉడకబెట్టేస్తూ ఇంకా తాలింపేస్తూ ఉంటాను కదా, అలా కాకుండా ఇంక ఈరోజు అయితే ఇంక ఈ విధంగా అయితే చేస్తున్నాను. ఇంకా ఈ కీమా కర్రీలోకి అయితే చపాతీ చేద్దాం అనుకున్నాను, టైం లేదండి. ఇంకా బావ అయితే ఫుల్ ఆకలి లేకే తొందర తొందరగా అయితే చేస్తున్నాను అనమాట. వాటర్ ఇంక వాటర్ అయితే పోసి ఇంకా మూత అయితే పెట్టేశాను కదా, పక్క అయితే కర్రీ అయితే రెడీ అయింది. ఇప్పుడైతే కీమా కర్రీ ప్రాసెస్ చూద్దామండి. ఇంకా కీమాలో అయితే వాటర్ మొత్తం వినిగిపోయి మనకి ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది కదా. ఇంకా ఆ విధంగా చేసుకున్న తర్వాత టమాటా పచ్చిమిర్చి అయితే మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇంకా అదైతే ఇంకా కీమాలో కలిపేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకుంటే మనకి టమాటా పచ్చిమిర్చి పచ్చి వాసన అనేది లేకుండా చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈ విధంగా అయితే చేస్తున్నానండి. ఇంక ఇలా వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నానంటే మేమున్న అపార్ట్మెంట్లో అయితే ఇంకా అన్నీ అసలుకి మామూలుగా సౌండ్ కాదండి. ఇంకా పాలిష్ బండ్లు, మిషన్స్ అని, కరెంట్ మిషన్ అన్నీ ఇంకా ఆ విధంగా ఉంటాయన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను.
ఇంకా కారం, అదేవిధంగా పసుపు, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పౌడర్ వేసుకొని ఆ విధంగా కలిపేసుకోవాలి. మొత్తానికైతే ఇంకా ఆ విధంగా కలిపేసుకున్న తర్వాత కారం స్మెల్ పోయేంత వరకు కలిపేసుకొని వాటర్ పోసేసుకొని కొత్తిమీర పుదీనా వేసేసుకొని మనకి బాగా ఉడికేంత వరకు ఉంచేసుకోవాలి. సరేనా? కర్రీ మొత్తం రెడీ అయిన తర్వాత బావకి భోజనం పెట్టేటైతే ఎప్పుడైతే చూపిస్తాను, చూద్దామండి. మరి ఇంక ఈ కర్రీ నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? కర్రీ అయితే చూస్తుంటేనే నోరూరిపోతుంది నాకైతే, చాలా బాగా కుదురుతుంది అనమాట. ఓకేనండి, మనకైతే చికెన్ కీమా కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంక వేడి వేడి రైస్ కూడా వండేసాను అనమాట. బావ అయితే చాలా ఆకలిగా ఉన్నాడు. ఇంకా కర్రీ అయితే వేసేసి భోజనం అయితే ఇచ్చేద్దాం బావకైతే. కర్రీ చూస్తుంటే నోరూరిపోతుంది కదండి, టేస్ట్ ఎలాగుందని చెప్పేసి బావ అయితే చెబుతాడు. బావా ఇదిగో చికెన్ కీమా కర్రీ.
నేను చికెన్ తీసుకొస్తే చికెన్ కీమా ఎప్పుడు చేసాను? చికెన్ కీమా చేసుకుని రాలేదు, తీసుకురాలేదుగా.
నేను మిక్సీలో పట్టేస్తానుగా.
మిక్సీలో పట్టావా?
నువ్వేం కర్రీ చేయమన్నావు, కీమా అంటే నీకు చాలా ఇష్టం కదా, అందుకని చెప్పేసి నీ చెప్పకుండా చేశాను అనమాట.
ఉమ్. కొత్త చేసే బాగుంది.
సుహాస్ ఏందట చూస్తున్నాడు.
ఆయన ఎప్పుడు తినాలని ఆలోచిస్తున్నాను.
సరే మరి టేస్ట్ ఎలాగుందో చెప్పు మరి.
ఉమ్.
ఎట్టుంది? బాగుందా?
పర్వాలేదు, బాగుంది. ఉమ్.
ఉప్పు అయితే సరిపోయినాయా?
ఉమ్.
నీకు నాకు లేదు. ఏం బావా?
ఎన్ని కొనాలి? ఏం చేసా?
ఎముకలోటికి మళ్ళీ సేర్వా.
అవునా?
కండ కండ మాంసం ఒకటికి మిక్సీలో బట్టి కీమా చేశాను. ఇంకా ఎముకలు అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవైతే సేర్వా చేస్తున్నా.
పర్వాలేదు, బాగుంది.
బాగుందా?